నా పేరు నాయుడు అండి. యాక్చువల్గా నేను వేరే ఎంబీఏ చేశాను. ఎంబీఏ కంప్లీట్ చేసి ఒక 10 ఇయర్స్ వరకు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసామండి. చేసి అదే సెక్టర్లో వేరే ఈ ఫుడ్ బిజినెస్ గురించి కూడా కొద్దిగా అవగాహన తెలుసుకున్నాను. అవగాహన వచ్చిన తర్వాత ప్రైవేట్ జాబ్ చేసి అందులో ఉన్న సాధక బాధకాలన్నీ కొద్దిగా చూసుకున్నానండి. ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒక థాట్ ఎప్పటి నుంచో ఉంది. అది అందులోని ఫుడ్ బిజినెస్ అనేది నాకు బాగా ఇంట్రెస్ట్. సో అందువల్ల ఫుడ్ బిజినెస్లోకి చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇందులోకి ఇప్పుడు ఇంకా ఇప్పటికే బాగా లేట్ చేసామని చెప్పేసి ఆ జాబ్ రిజైన్ చేసి వచ్చేసి నా ఓన్గా నాయుడు ఫుడ్స్ అని చెప్పేసి ఒక ఫుడ్ స్టాల్ స్టార్ట్ చేసామండి. ఇది యాక్చువల్గా అల్లూరు మన వైజాగ్లో ఈ సీతమ్మధార ఏరియాలో ఈనాడు రోడ్లో స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా అల్లూరి సీతారామరాజు విగ్రహం సర్కిల్ దగ్గర నుంచి ఆక్సిజన్ టవర్స్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా సెంటర్లో నాయుడు ఫుడ్స్ అని స్టార్ట్ చేసాము. మన దగ్గర మామోసు, మన దగ్గర ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయండి. French fries, spiral potato, egg kulfi, అలాగే శాండ్విచెస్ ఉంటాయండి. శాండ్విచెస్, పన్నీర్ ఉంటాయి. అలాగే చికెన్ పకోడీ ఉంటుందండి మన దగ్గర. చికెన్ పకోడీ స్పెషల్ ఐటమ్ ఉంటుంది. Chicken pakodi, chicken rolls, veg rolls. శాండ్విచెస్లో కూడా 3 టైప్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయండి. Veg sandwich, chicken sandwich ఉన్నాయి. తక్కువ బడ్జెట్తో చేద్దామనే ప్లాన్తోనే తయారు ఒక వ్యూతో ఒక ముందే ప్రీ ప్లాన్తో వచ్చామండి. అందువల్ల తక్కువ మినిమం 2 lakhs అయిందండి. బాగా కాస్ట్ కంట్రోల్ చేసుకొని స్టార్ట్ చేసాము. 2 lakhsతో స్టార్ట్ చేసామండి. అలాగే మన ప్రైసెస్ కూడా అన్నీ రీజనబుల్లే. అంటే ఇచ్చే ఐటెం ఎంత క్వాలిటీగా ఉన్నప్పటికీ ప్రైసెస్ కూడా మనం పెట్టింది స్టాలు బయట ఇలా ఓపెన్గా పెట్టాం కాబట్టి దానికి తగ్గట్టే కస్టమర్లకి ఒక అందుబాటు ధరలో ఉండేలాగా అన్నీ రీజనబుల్ ప్రైస్లో పెట్టాము. అన్నీ కూడా మినిమం ప్రైసెస్. అలాగే ప్రైస్ కూడా ప్రతి వాళ్ళది అది కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. ప్రైస్ కూడా తక్కువ అంటే రీజనబుల్ ప్రైస్ పెట్టామని మేము అనుకుంటున్నాము. కస్టమర్ల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ సేమ్ అలాగే ఉంది.